కొత్తపేట నుండి 8 కిలోమీటర్స్ దాటిన తర్వాత ఈ విలేజ్కి అయితే వచ్చాము. ఈ బ్రిడ్జ్ దగ్గర నుండి వ్యూ చూసారు కదా ఎలాగుందో. ఈ లొకేషన్లోనే షూట్ జరిగింది. ఫైట్ చేసుకున్నప్పుడు పడిపోతారు కదా వాటర్లో, అదనమాట ఈ స్పాట్. స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అది అమలాపురం నుండి వచ్చే రూటు. నేను చెప్పిన హోటల్ ఇదే. అంబియన్స్ అవి చూడండి. సో చూడండి, అప్పుడే వేడివేడిగా డొక్కల పొయ్యిల మీద మనకి మినపరొట్టె అయితే కాలుస్తున్నారు. కరెక్ట్ గా ఈ మూడు రోడ్ల మధ్యలో ఉంది, సెంటర్ లో. Hello guys, welcome to our channel. ఈరోజు వీడియోలో అమలాపురం చుట్టుపక్కల ఉన్న బ్యూటిఫుల్ లొకేషన్స్ అండ్ విలేజెస్ ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి చిన్న మినీ వ్లాగ్ అనమాట. పనుండి కొత్తపేట అనే విలేజ్కి అయితే స్టార్ట్ అయ్యాను. ఈ వెళ్ళే దారిలో లొకేషన్స్ అవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇదంతా మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ముందైతే ఒక లైక్ చేసేయండి, ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి లొకేషన్ చాలా బాగుంటుంది అండ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక గడ్డి మేట తీసుకుని ఎలా వెళ్తున్నారో. ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఈ లొకేషన్ చూడండి, ఒక పెద్ద కొబ్బరి తోట మధ్యలో పెంకుటిల్లు భలే ఉంది కదా. ఇది రావులపాలెం నుండి అమలాపురం వెళ్ళే రోడ్డు. ఎంత సమ్మర్ అయినా చల్లగా చూడండి ఎంత బాగుందో. చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో రోడ్డు. ఈ రూట్లో వెళ్తే మాత్రం ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ ఈ పక్కనే కొబ్బరి ఒలుపు అయితే ఒలుస్తున్నారు. కళా కొత్తపేట నుండి 8 కిలోమీటర్స్ దాటిన తర్వాత ఈ విలేజ్కి అయితే వచ్చాము. ఈ బ్రిడ్జ్ దగ్గర నుండి వ్యూ చూసారు కదా ఎలాగుందో. ఈ విలేజ్ పేరు వచ్చేసి ముక్కామల అనమాట. దీని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి మన ఛానల్లో పెట్టా కదా. ఇక్కడ అబ్బిరెడ్డి తాతగారి రొట్టె అయితే చాలా ఫేమస్. ఎలాగో ఇటువైపు వచ్చా కదా అని ఈ ముక్కామల అనే విలేజ్లో టిఫిన్ చేసి వెళ్దామని ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ మనకి 2 రూట్స్ అయితే ఉంటాయి. మనం ఇప్పుడు కొత్తపేట నుండి వచ్చిన రూట్ నుంచి అయితే వచ్చాము. స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అది అమలాపురం నుండి వచ్చే రూటు. నేను చెప్పిన హోటల్ ఇదే. అంబియన్స్ అవి చూడండి, మొత్తం వింటేజ్ వైబ్స్ అయితే వస్తాయి. నేను ఇక్కడికి రావడం third time. First time already ఒక వీడియో చేసి పెట్టాను, చూడండి చూడకపోతే. సో చూడండి, అప్పుడే వేడివేడిగా డొక్కల పొయ్యిల మీద మనకి మినపరొట్టె అయితే కాలుస్తున్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి అబ్బిరెడ్డి తాతగారు ఉంటారనుకున్నాను, కానీ ఆయన అయితే లేరంట, ఇంటి దగ్గర ఉన్నారంట. ఈ సమ్మర్ టైం కదా, అంటే వరి చేలు పనులు ఉంటాయి, ఆ పనులు అయితే చూసుకుంటున్నారంట. ఇంకా నేను ఒక రొట్టె అయితే తీసుకున్నాను, అదే అట్టు అయితే తీసుకున్నాను. ఇందులోకి మనకి 3 రకాల చట్నీలు అయితే వేసి ఇచ్చారు. అప్పుడే వేడివేడిగా డొక్కల పొయ్యిల మీద ఇంకా ఒక పీస్ తీసుకుని చట్నీలో కలుపుకుని తిందాము. ఈ ఒక్క మినపరొట్టు 25 రూపీస్ తీసుకుంటారు. ఈవినింగ్ టైంలో అయితే ఉంటుందన్నమాట ఓపెన్లోని. ఇలాంటి వింటేజ్ హోటల్లో కూర్చుని తిన్నప్పుడు ఫీలింగ్ మాటల్లో కన్నా ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా ఇటు వస్తే ఈ హోటల్లో టిఫిన్ ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి ఇప్పుడు మేము పుల్లెట్టుకూర అనే ఒక విలేజ్కి అయితే వచ్చాము. ఈ విలేజ్ మొత్తం పాత రోజుల్లో ఉండే పెంకుటిల్లుతో భలే ఉంటుంది అసలు. ఇక్కడ టెంపుల్ చూడండి ఎంత బాగుందో.
ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడే మనం అసలు వదిలి వెళ్ళలేము, ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూడండి మొత్తం ఈ వాతావరణం అండ్ ఈ కొబ్బరి చెట్లు, ప్రతి ఇంటి దగ్గర చెట్లు అయితే ఉన్నాయి. ఈ రోడ్లో మాత్రం ఒకసారి వెళ్తే మనకి పక్కా పల్లెటూరి వైబ్స్ అయితే వస్తాయి. అంటే వింటేజ్ హౌసెస్ తోటి ఒక రకమైన మంచి ఫీల్ ఉంటుంది. ఈ రైట్ సైడ్ పెంకుటిల్లు చూడండి ఎలాగుందో. అండ్ నెక్స్ట్ ఈ లెఫ్ట్ సైడ్ కూడా బాగుంది. మొత్తం అటు ఇటు పెంకుటిల్లు అనమాట. ఈ ఎదరు కూడా ఒకటి ఉంది, చూపిస్తా చూడండి. ఇక్కడ నాకు తెలిసి మూవీస్ కూడా చాలా షూట్ చేసి ఉంటారు. అంతా బాగున్నాయి లొకేషన్స్. ఇదిగోండి, ఇది కూడా చాలా యూనిక్గా ఉంది పెంకుటిల్లు కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా సన్సెట్ అయితే అయిపోతుంది. ఈ చేల మధ్యలోంచి ఆ కొబ్బరి చెట్ల నుంచి ఆ సన్సెట్ వ్యూ కూడా బాగుంది. ఇంకా ఇదంతా మొత్తం పొలం అనుకుంటా. అండ్ మధ్య మధ్యలో ఇల్లులు కూడా ఉన్నాయి. ఆ ఫ్రంట్ చూడండి పాకలా ఉంది చూసారా, అది ఒక మినీ షాపు. కరెక్ట్గా ఈ మూడు రోడ్ల మధ్యలో ఉంది సెంటర్లో. ఇదిగోండి ఈ ఫ్రంట్ నుండి ఇంకా హౌసెస్ ఏమీ లేవు, మొత్తం కోకో తోటలే. చల్ల గాలిలో కొబ్బరి తోటల మధ్యలోంచి వెళ్తుంటే ఆ ఫీలింగ్ అసలు మాటల్లో చెప్పలేము. ఇదిగోండి ఈ తోటల మధ్యలో ఇలాగ ఒక చిన్న కాలువలాగా, ఇది కూడా లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ ట్రాక్టర్ మీద ఎండుగడ్డి తీసుకెళ్తున్నారు. ఈ బ్రిడ్జ్ దగ్గర నుండి కాలువ నుండి అటు ఇటు చూడండి మొత్తం కొబ్బరి చెట్లే. అటు సైడు కొబ్బరి చెట్లే, ఇటు సైడు కొబ్బరి చెట్లే. మధ్యలోంచి ఇలా వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఇంక ఇవన్నీ మొత్తం పొలాలు, అంటే కొబ్బరి తోటలు ఉంటాయి. నెక్స్ట్ దాని బ్యాక్ సైడే వరి చేలు కూడా ఉంటాయి. కొబ్బరి తోటల్లోనే మళ్ళీ అరటి తోటలు, అలాగే నెక్స్ట్ పనస చెట్లు ఇవన్నీ వేస్తారనమాట. ఇవన్నీ అవే. అండ్ నెక్స్ట్ మధ్య మధ్యలో కొంతమంది అయితే కోకో తోటలు కూడా వేస్తారు. ఈ కొబ్బరి తోటల దగ్గరే వరి చేలు అన్నా కదా, ఫ్రంట్ ఉంటాయి చూపిస్తా ఆగండి. ఇవిగోండి ఇవన్నీ మొత్తం వరి చేలు. అండ్ మధ్య మధ్యలో మనకి తాటి చెట్లు అవన్నీ ఉంటాయి. సమ్మర్ టైం కదా, అండ్ ముంజికాయలు అండ్ నెక్స్ట్ తాటికాయలు అవి కూడా బాగా దొరుకుతాయి. ఎండుగడ్డిని చూడండి ఎలా పెట్టారో. ఇందాక చెప్పా కదా కొబ్బరి చెట్ల మధ్యలో మామిడి చెట్లు అండ్ నెక్స్ట్ పనస చెట్లు ఉంటాయని. ఇవిగోండి. టైం ఇప్పుడు 5:30 అయింది. పి గన్నవరం అనే విలేజ్కి అయితే వచ్చాము. పి గన్నవరం బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం అనమాట.
గోదావరిలో సన్సెట్ వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాం మీకు, చూడండి ఇప్పుడు. ఇక్కడ రీసెంట్గా చాలా మూవీస్ అయితే షూట్ చేశారు. ఆ మూవీ కానీ అండ్ నెక్స్ట్ కమిటీ కుర్రోళ్ళు కానీ. ఫ్రంట్ ఇంకొంచెం ఎదరికి వెళ్తే కమిటీ కుర్రోళ్ళు ఒక సీన్ జరిగే లొకేషన్ ఉంటుంది, అది చూపిస్తా మీకు. ఇదిగోండి కమిటీ కుర్రోళ్ళు లొకేషన్ అన్నా కదా, అంటే అందులో పడిపోయే సీన్ ఉంటుంది కదా వాటర్లో, ఆ సీన్ ఇక్కడే షూట్ చేశారు ఈ వాటర్లోనే. ఇదిగోండి ఇక్కడ తీశారనమాట. అండ్ ఈ చుట్టుపక్కలే మొత్తం కమిటీ కుర్రోళ్ళు మూవీ అంతా షూట్ చేశారు. ఇదిగోండి ఈ లొకేషన్లోనే షూట్ జరిగింది. ఫైట్ చేసుకున్నప్పుడు పడిపోతారు కదా వాటర్లో, అదనమాట ఈ spot. So that's it for today guys. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Until then bye. ఈ వ్లాగ్ అంతా మొత్తం ప్రీవియస్ వ్లాగ్ అనమాట. మీకు ఒక ఓవర్ వ్యూ అయితే చూపిస్తున్నాను. మీరు నేచర్ లవర్ అయితే ఈ వ్లాగ్ కూడా ఇష్టపడతారు. రీసెంట్గానే అప్లోడ్ చేశాను, ఇంకా చూడకపోతే చూసేయండి.